Welcome to ICR Telugu News. Pedakurapadu నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీలో చేరికలు పెరిగాయని, రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, చేస్తున్న అభివృద్ధి నచ్చి ఎంతో మంది వైఎస్ఆర్సీపీలో చేరుతున్నారు. అచ్చంపేట మండలం ఆర్ఆర్ సెంటర్, జడపల్లి తండా, తాళ్ళచెరువు గ్రామానికి చెందిన జనసేన కార్యకర్తలు గౌతమ్, గోపి, అంబేద్కర్, సిద్ధయ్య, శ్రీకాంత్, గణేష్ నాయక్ తదితరులు వైఎస్ఆర్సీపీలో చేరారు. ఎమ్మెల్యే శ్రీ నంబూరు శంకర్రావు స్వయంగా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ నంబూరు శంకర్రావు మాట్లాడుతూ ప్రభుత్వం అన్ని వర్గాలకు అండగా ఉంటుందని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలుపు కోసం అందరూ కలిసి పనిచేయాలని సూచించారు. వైఎస్ఆర్సీపీ కుటుంబంలో చేరిన ప్రతి ఒక్కరికి తాను అండగా ఉంటానని, ఎవరికి ఏ అవసరం వచ్చినా తాను ఉన్నాననే విషయం గుర్తుంచుకోవాలని సూచించారు.